విశాఖలో జ్ఞానపురంలో దేవమాత మోక్షారోపణ మహోత్సవం వివరాల కోసం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విచారణకర్త జొన్నాడ జాన్ ప్రకాష్, పీపీసీసీ అధ్యక్షులు ముసిరి రాజేష్, ఆనందరావు మాస్టర్, పాలమరశెట్టి ఫ్రాన్సిస్, గండి సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాన్ ప్రకాష్ మాట్లాడుతూ నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో జ్ఞానాపురం గ్రామానికి సోకిన కలరా వ్యాధి మొత్తం గ్రామాన్ని గడగడలాడించిందని, గ్రామస్తులను భయకంపితులను చేసిందని అన్నారు. అప్పుడు గ్రామంలో అల్లకల్లోలం చెలరేగిందని తెలిపారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత వైద్యం చేసినా వ్యాధి మాత్రం తగ్గుదలకు రాలేదు సరికదా మరింత ముదిరిపోయిందని వివరించారు.
ఆహ్వానం పలుకుతున్నాము. ముఖ్యంగా ఈనాటి సమావేశం ఇక్కడ గ్యాదర్ అవటానికి ముఖ్య ఉద్దేశం జ్ఞానాపురం ఆగస్ట్ పదిహేనవ తేదీ జరుపుకున్నటువంటి పండుగ నూట ఇరవై ఐదో సంవత్సరాల పండుగ. ఈ పండుగ విశాఖపట్నం గుర్తుండిపోయేటటువంటి పండుగ. ఈ నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితము జ్ఞానాపురం మరియు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలలో కలరా వ్యాధి నిర్విరామంగా చాలా దారుణంగా ప్రబలి ఉంది. ఆ సమయంలో అప్పుడు ఉన్నటువంటి విచారణకర్తలైనటువంటి రొసేలియన్ గురువర్యులు ఒక మాట పట్టు ఇచ్చి ఉన్నారు. ప్రతి సంవత్సరము జ్ఞానాపురం పురవీధులలో దేవమాత యొక్క విగ్రహమును తిప్పుతూ ఆమెను కొని
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
తిప్పుతూ ఆమెను కొని.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.